సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. పెద్ద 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 దైవజనులు అంటున్నారు, ఆ దినమున యోసేపు ప్రధానమంత్రి అవ్వలేదా, మొర్దెకై ప్రధానమంత్రి అవ్వలేదా, దానియేలు ప్రధానమంత్రి అవ్వలేదా? వాళ్ళ మీద మాత్రం ప్రసంగాలు చెప్తారు. మరి నేను ఎలక్షన్లో పోటీ చేస్తే నా మీద ఎడతారేంద్రా తెలివిలేని క్రైస్తవులారా అన్నాడు పెద్ద ఆయన మొన్న యూట్యూబ్లో. విన్నవా లేదా నువ్వు? చూసుకో, యూట్యూబ్లో ఉంది. జ్ఞానంలో నీ కాలిగోటికి సరిపోం కానీ పెద్ద ఆయన, నేనేమంటున్నంటే యోసేపు యాజకుడు కాదుగా, మొర్దెకై యాజకుడు కాదుగా, దానియేలు యాజకుడు కాదుగా. నీ సంఘములోని బిడ్డలను ప్రోత్సహించు. దేవుని భయము కలిగిన వారు, పరిశుద్ధులు, Bible చేత పట్టుకున్న వారు చట్టసభల్లో ఉండాలని మేము ఏళ్ళ సంధి ప్రార్థన చేస్తున్నాం రా నాయన. కానీ యాజకులు Bible వదిలేసి వదిలేసి అందులో పోవాలని మట్టికి ప్రార్థన చేస్తలేదు. చెయ్యం. నీ సంఘ బిడ్డలను తయారు చేయి, నీ చర్చిలో ఎమ్మెల్యేలను తయారు చేయి, ఎంపీలు తయారు చేయి, ఊడొద్దన్నాడు. సన్మానం చేస్తాం నీకు, దేవునికి స్తోత్రం. మొర్దెకై మరి ఎస్తేరమ్మని రాణిని చేయలా? చెయ్యి, ఎవడొద్దన్నా నేను? ఏ నేనే అయితా రాజు, నీకు పడ్డదిరా మోజు కొత్తగా. నాకేం తిప్పలేం లేదు, నేను చెప్తాను. నేను కూడా చెప్పకపోతే ఎవడు చెప్తాడు పో. నువ్వు మహిమగల ఇప్పుడు బిల్లీ గ్రాహం గారి సాక్ష్యం ఎందుకు గొప్పగా చెప్పుకున్నావు? అమెరికా దేశపు అధ్యక్షులందరూ కలిసి అన్ని రాజకీయ పార్టీల నాయకులందరూ ఆయన దగ్గరికి వచ్చి, సార్ మీరు ఎవడు అమెరికా ప్రెసిడెంట్ అయినా మీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకొని మీ సలహాల ప్రకారం వెళ్తున్నాడు ప్రమాణ స్వీకారానికి. మీరే అమెరికా అధ్యక్షులైతే ఈ దేశానికి మేలు కలుగుద్ది, దేవుని కలుగుద్ది. మీరు కనుక అధ్యక్షుడిగా ఉంటానంటే అసలు ఎలక్షన్ లేదు, యునానిమస్గా నీవే, నీవు జీవించినంతకాలం నువ్వే ప్రెసిడెంట్ అంటే ఎవడైనా అవుతుడా? ఎగిరి వీడికి 50 ఓట్లు రాపోయినాడు ఇంత గోల చేస్తున్నాడు. కానీ అసలు ఎలక్షన్ లేకుండా నువ్వు దేశం అధ్యక్షుడు అంటే ఎవడైనా అవుతాడా అండి? ఆయన లేచి నిలబడి అందరికీ వందనాలు చెప్పి, నా మీద మీరు చూపిన ప్రేమకి గౌరవానికి వందనాలు, కానీ ఇప్పుడు నువ్వు దైవ సేవకుడు, నేను మెట్టు మీద ఉన్నాను, ఇప్పుడు దేశ అధ్యక్షుడి స్థానానికి కావాలంటే ఒక మెట్టు దిగాలి, నేను దిగనన్నాడట. కొట్టో సైడ్ అనుకుంటా. ఏం యూత్ర మీరు ఊతు. I cannot take a step down to be the president of America. That was the royal statement of the man of God Billy Graham. America అధ్యక్ష స్థానం మీద కూర్చోవడానికి దైవజనుడు అనే స్థానం నుంచి ఒక మెట్టు కిందకి దిగాలి, నేను దిగను, ఈ రేంజ్ బెటర్ అన్నాడంట.
అమెరికా అధ్యక్ష స్థానమే దైవజనుడి స్థానానికి కొంచెం తక్కువ అంటే జడ్పీటీసీకి ఎగబడితేవి కదరా, ఎంపీటీసీకి రోడ్డు ఎక్కితేవి కదరా.
యాజకులు యాజక ధర్మాన్ని పాటించక సంఘములో ఉన్న విశ్వాసులను మీరు చెయ్యండి, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎంపీటీసీలుగా మీరు నిలబెట్టండి, జరిపించండి, మేము దాని కొరకు ప్రార్థిస్తున్నాం. కానీ పాస్టర్లు యాజకులు అయ్యుండి మళ్ళీ
ఎంత సబ్జెక్ట్ తెలియని పిచ్చి ప్రశ్నలు మార్కు బాబు గారు.
సార్.
యేసు ప్రభు వారిని గూర్చి ఆర్ఆర్కే మూర్తి గారు పాట రాశారు. రాజు ప్రవక్త యాజకుడు యేసే మన రక్షకుడు, బిల్మోరియా గారు పాడారు. యేసయ్య రాజా యాజకుడా?
రెండు
మెల్కీసెదెకు రాజా యాజకుడా?
రెండు.
ఏంటంటే విధవా వాడు ఎవడండి? ఏ సంఘంలో పుట్టాడు? ఎవడు బాప్తిసం ఇచ్చాడు? ఎవడు వాడిని పెంచిన విధవ ఎవడు? ఈడే ఏ విధవ దగ్గర ఈ విధవ పెరిగాడు? అసలు మనము వీళ్ళు చెప్పేది పాత నిబంధన క్రమం చెప్తున్నారు. మనం అహరోను క్రమములో లేము, మెల్కీసెదెకు క్రమంలో ఉన్నామని చెప్పాడు లేదా? మరి మెల్కీసెదెకు క్రమం అంటే అర్థం ఏంటి? షాలేము రాజు, సర్వోన్నతుడు యాజకుడు.
సర్వోన్నత యాజకుడు.
యాజకుడు రాజు కావద్దు అనేది ఏది? అహరోను క్రమం. యాజకుడే రాజు, రాజే యాజకుడు అనేది మెల్కీసెదెకు క్రమం. అందులో నేనున్నా, వాడు లేడు ఇంకా.
లేడు, అదే సంగతి, అందుకే ఎదురొస్తున్నాడు అంతే.
అధిక కుక్క అంటున్నావాడిని. అరే నాతో మాట్లాడొద్దు, పెట్టుకోవద్దు, మరి ఉన్న మరి అది కూడా దక్కదు. వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు పబ్లిక్ అందరికీ చెప్తున్నారు. రంజిత్ ఓఫీర్కి ఎదురొస్తే మూతులు ముఖాలు పగిలిపోతే అందరి ముందు మళ్ళీ తలెత్తుకోలేని పరిస్థితి తీసుకొస్తాను నేను. యాజకుడు వేరు రాజు వేరు అనేది పాత నిబంధనలు అహరోను క్రమం.
మెల్కీసెదెకు కూడా పాత నిబంధనలో కనబడుతున్నాడు కదా అంటారేమో, ఇంకా ముందు ఉన్నాడు కదా.
పాత నిబంధన కంటే ముందున్నాడు కనుక అది ఇటర్నల్.
ఓకే.
నీ మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడు అయి ఉన్నావు, అందులో మనమును.
Okay.
So we are both kings and priest. రేపు పొద్దున పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా మనము మెల్కీసెదెకు టైపే. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రహము, కొన్ని గ్రహాలు వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి యేసయ్య ఇస్తాడు. ఆ గ్రహానికి సంబంధించి మనం మెల్కీసెదెకులాగా ఉంటాం. మనం రాజులము మరియు యాజకులు.
ఓకే.
వీళ్ళకి అసలు చదువు లేనివాడు ఎవడో సంఘం పెట్టి ఇట్లాంటి వాళ్ళని తయారు చేస్తున్నారు.
సార్, దీనికి యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు రాజువా అని అంటే నా రాజ్యం ఇహ సంబంధమైంది కాదు, పరమందున్నది నా రాజ్యము, పరలోక సంబంధమైంది అంటాడు కదా.
అవును,
దీన్ని పట్టుకునే బోధకులందరూ ఇదే ప్రసంగం ఎత్తుకుంటున్నారు. ఏంటంటే యేసు ప్రభు రాజరికాన్ని ఇష్టపడలేదు, రాజు కావడానికి ఇష్టపడలేదు.
యజ్ఞము కొరకు వచ్చాడు గనక అప్పుడు రాజుగా ఉంటే ఆయన ఎవరు బలి చేయలేడు గనక అన్నాడు. కానీ రెండవ కీర్తనలో యేసు ప్రభువుతోనే కదా దేవుడు అన్నాడు, నన్ను అడుగుము జనములను సొత్తుగా భూమిని దిగంతముల వరకు నీకు స్వాస్థ్యంగా ఇస్తానన్నాడుగా. మరి.
మరి నేను ఎలక్షన్లో పోటీ చేస్తే నా మీద ఎడతారేంద్రా తెలివిలేని క్రైస్తవులారా అన్నాడు పెద్ద ఆయన మొన్న యూట్యూబ్లో. యాజకులు Bible వదిలేసి సేవ వదిలేసి అందులో పోవాలని మట్టికి ప్రార్థన చేస్తలేదు. చెయ్యం.
నీ సంఘ బిడ్డలను తయారు చేయి, నీ చర్చిలో ఎమ్మెల్యేలు తయారు చేయి, ఎంపీలు తయారు చేయి, ఎవడొద్దన్నాడు. సన్మానం చేస్తాం నీకు. దేవునికి స్తోత్రం.
ఎటువంటి వెధవాగుడంటే నేను నిలబడ్డాను ఎన్నికల్లో? నేను నిలబడ్డానా ఇప్పటిదాకా? 5 సంవత్సరాలు ఏంది పార్టీ పెట్టి 3 ఎన్నికలు నేను నిలబడలేదే. వేరే వాళ్ళని నిలబెట్టాను, అది వేరే విషయం. ఒకవేళ నిలబడిన వాళ్ళు ఎవరైనా సరే సువార్త చెబితే చెప్పకూడదా మరి? ఏం మాటలు అవి? అయినా Bible వదిలిపెట్టి చేయడం ఏంటి రాజకీయం? నేను వదిలేనా? ప్రతి అర్ధరాత్రి కూర్చొని ఆరోగ్యం బాగోలేకపోయినా Bible బోధించేది నేను కదా. ఈ Bible వదిలిపెట్టడమేనా? అంటే ఎన్నికల ప్రచారం చేస్తూ కూడా మళ్ళీ నేను రాత్రి విశ్వాసుల వాక్యం చెప్తూనే ఉన్నాను కదా. నాకన్నా ఎక్కువ Bible చెప్పినాడు ఎవడు ఈ తరంలో చూపెట్టండి. ఒక ప్రసంగం చేసి ఆదివారం దాకా మళ్ళీ పడుకుంటారు సోమరిపోతులు. నా వయసు ఏమిటి, నా ఆరోగ్య పరిస్థితి ఏంటి, రాత్రి వాళ్ళు వాక్యం ప్రకటించాలని నా రోషం ఏంటి? ఉన్నాడు ఎవడైనా నాకు సాటి? నా మీద నింద మోపుతాడు. Bible వదిలిపెట్టి రాజకీయం చేస్తున్నాడు. రాజకీయం చేయకుండా కూర్చున్న మీ అందరికంటే 10 రెట్లు ఎక్కువ నేను Bible బోధిస్తున్నాను. ఏమిటా మాటలు, పిచ్చి మాటలు? వాళ్ళు యాజకులు కాదు కనుక రాజులైనారు అని అంటే, ఓరి వెధవా, Bible ఏం చదివావు? మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనంలో మిమ్మల్ని దేవుడు రాజులైన యాజక సమూహము చేశాడు అన్నాడు. కానీ రాజులు వేరు యాజకులు వేరు అనేది ఎక్కడ తెచ్చావు నువ్వు? అది పాత నిబంధన. కానీ మేము మెల్కీసెదెకు క్రమములో ఉన్నాం. మెల్కీసెదెకు రాజు యాజకుడు, యేసు రాజు యాజకుడు. ఆయన రాజు యాజకుడే కాదు, మనల్ని కూడా రాజులు యాజకులుగా చేశాడు. ఇది వాక్య సారాంశం. వాక్య సారాంశం నేర్చుకొని నిన్ను బోధకుడు చేసిన బుద్ధిహీనుడెవడు? వీడి బుద్ధి లేని మాటలు మాట్లాడితే కింద కూర్చొని కొంతమంది వెధవలు చప్పట్లు కొట్టడు. ఏమిటో చప్పట్లు ఎందుకు కొడుతున్నారు? అర్థమైంది అసలు మీకు? Bible నమ్మారా? మీ Bible లో నుంచి మొదటి పేతురు 2:9 కొట్టేసుకోగలరా? రాజులైన యాజక సమూహం అనేది కొట్టేసుకోండి. కొందరు రాజులుగాను కొందరు యాజకులుగాను ఉండాలి. యాజకులు రాజులు కాకూడదు, రాజులు యాజకులు కాకూడదు అని రాసుకోండి, Bible రాసుకోండి. ఇలాంటి తెలివి తక్కువ తలంపులు, వాక్యానికి భిన్నమైన తలంపులు బాగా వ్యాపించినాయి సంఘంలో.
నా మీద పడి ఆడొత్తం కాదు, నేను ఇవాళ ఉంటా రేపు సత్తాను, నాకు పెద్ద లెక్కే ఉంది. కానీ వాక్యం శక్తి కలిగింది, ఆలోచించుకోండి.
ఏమిరా ఈ మధ్య నోరు లేస్తుంది, ఎక్కువ మాట్లాడుతున్నా, పోనీ నన్ను నోరు మూపించి చంపేయి, నీకేమైనా ఉపకారమా? మాట్లాడపోతేనేమో యేసు ప్రభు వారు మూగ కుక్కలు మొరగలేరని ఆయన తిడుతుండే, మాట్లాడితే నువ్వు కొడుతుండే. ఇప్పుడు మాకు ఎటు సావు తప్పదలే, ముందు కడుపు వెనకాల ఈపు ఏడగొట్టినా నాకు తగులుతూనే ఉంది. నోరు మూసి కూర్చుంటే మూగ కుక్కలు మొరగ, వారి కాపరులు మూగ కుక్కలు, కాపర్ని కుక్కలు అన్నాడండి. దొంగోడు జొరబడ్డ మొరగపోతే ఎందుకే కుక్క నీకు ఇన్ని సంవత్సరాలు పెట్టి వారానికి ఒకసారి మాంసం పెట్టాను, రోజు పాలు పోసాను పాపిష్టి కుక్క అని ఆయన తిడుతుండే. మురిగితేనే ఏం లెసలు నోరు లేస్తుంది ఏంది, ఏయ్ ఏం కథ ఏయ్ అంటే మరి మురిగెట్టందుకే ఉన్నాను కదరా నేను.